జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో 18వ సత్సంగ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. వందలాది మంది భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మార్కండేయ దేవాలయ సత్సంగం ఆవిర్భవించి 18 సంవత్సరాలు గడిచిన సందర్భాన్ని పురస్కరించుకుని సత్సంగ ప్రధాన నిర్వాహకులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్ మరియు సత్సంగ నిర్వాహకులు భక్త మార్కండేయ సత్సంగ స్తోత్రమాలిక పుస్తకాన్ని ఈ సందర్భంగా విడుదల చేశారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు పౌరాణిక పండితులు నంబి వేణుగోపాలాచార్య కౌశిక మరియు ప్రముఖ పౌరాణిక పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ స్తోత్రమాలిక పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఆలయ అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ పూజలు జరిపారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, గోదాస్ రాజేందర్, కుక్కల ప్రభాకర్, మహేష్ రాజ్ కుమార్ మరియు కార్యవర్గ సభ్యులు గాజంగి నందయ్య, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ప్రముఖ వ్యాఖ్యాత పంపటి రవీందర్, సత్సంగ్ ప్రధాన నిర్వాహకులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, గుడికందల వెంకన్న, కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, మాజీ అధ్యక్షులు, సత్సంగ్ సభ్యులు, మాతలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తమ తమ స్థానాల్లో ఉపస్థితులు కావాల్సిందిగా. ముద్ర చేసేటప్పుడు అందులో కొత్త విషయాలు ఏమున్నాయి, కొత్త విషయాలు అందులో మొదటి ముద్రణలో అనేక భజనలు సంపుటీకరించడం జరిగింది.
అసలు ఈ దేవాలయంలో మొదట ప్రారంభమైంది సత్సంగే. సత్సంగ్ తర్వాతనే ఈ దేవతామూర్తుల ప్రతిష్టాపన జరిగింది. 1978 వరకు అప్పటి వరకు ఇక్కడ ఆలయాల్లో దేవతామూర్తులు లేవు. అప్పటి వరకు కూడా ఆ యొక్క స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకునే సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ అందరిలో కూడా భక్తిని పెంపొందించే ప్రయత్నం చేసినారు. ఇక్కడ అప్పుడు ఆ సమయంలో కూడా శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు మరియు మా కుల పెద్దలందరూ కూడా ఈ ఆలయంలోనే ఈ సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహించినారు. మొదటగా గురువు గారికి అనుబంధంగా ఉన్నది మన ఆలయ సభ్యులే ఆ రోజుల్లో. ఆ విషయాన్ని ఇప్పటికి కూడా గురువు గారు గుర్తు చేస్తూ ఉంటారు. ఈ ఆలయం ద్వారానే అందరికీ భక్తిని అనేది పరిచయం చేయడం జరిగిందని చెప్తారు. అలాంటి పవిత్రమైన ఈ మాతృస్థానమైనటువంటి భక్తమార్కండేయ దేవాలయంలో దాదాపు 18 సంవత్సరాలుగా ఎండనక వాననక చలి అనక ఈ యొక్క కార్యక్రమాన్ని 7:15 అంటే ఖచ్చితంగా 7:15కే ప్రారంభం చేసి 9 గంటల వరకు ముగింపు చేస్తున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని సత్సంగం నిర్వహిస్తున్నటువంటి ఈ సత్సంగ సభ్యులందరూ కూడా పేరు పేరున మరొకసారి పాదాభివందనాలు తెలియజేయడం జరుగుతుంది.
అని లోకానికి తెలియజేయాలని కంకణం కట్టుకున్న మహనీయులు 18 సంవత్సరాల నుంచి సత్సంగ గ్రంథం దాదాపు మన Jagityal ప్రాంతంలో నేను చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను కనుక చాలా ప్రాంతాలలో మన Jagityal గురించి చెప్తుంటారు. మాకు విష్ణు సహస్రనామం కావాలంటే ఎక్కడంటే Jagityal పోతాం, భగవద్గీత కావాలంటే ఎక్కడికి పోవాలి? Jagityal పోతాం. భజన్స్ కావాలి ఎక్కడంటే Jagityal పోతాం. చివరి వరకు చక్కనైనటువంటి యొక్క నాలుగు మాటలు మాట్లాడే వాళ్ళు ఎక్కడైనా ఉన్నారంటే Jagityal పోతాం. ఇవన్నీ ఇక్కడనే ఏర్పాటు చేస్తే ఎన్ని దేవతలు వచ్చాయండి ఇక్కడికి? ఒక పాండురంగ విఠలుడు తప్ప ప్రపంచంలో ఉండే దేవతలందరూ ఇక్కడనే ఉన్నారు Jagityal. కనుక ఇవన్నీ సేకరించడం, స్థాపించడం, నిర్వహించడం ఒక ఎత్తు అయితే ప్రతిదాని వెనుక ఒక పగలుకు ఒక రాత్రి ఉంటుంది, ఒక మంచికి ఒక చెడు ఉంటుంది, ఒక ఆనందానికి ఒక దుఃఖం ఉంటుంది. చాలామంది హైందవ ధర్మాన్ని రకరకాలైనటువంటి యొక్క స్థితిని, మంచి పరిస్థితుల్ని కొంచెం చీకటి చేయాలనే ప్రయత్నాలు కూడా అక్కడక్కడ జరుగుతూ ఉంటున్నాయి, ఉంటాయి, ఉన్నాయి. కనుక సత్సంగాన్ని చేసుకోవడం ఎంత గొప్పతనమో సత్సంగ సంప్రదాయాన్ని పరిరక్షణ చేసుకోవడం కూడా అదే మన బాధ్యత అని విజ్ఞాపన చేస్తూ, కాలం చాలా గొప్పది, కరిగిపోతోంది ఎవరికైనా అంతే. ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే మన జీవితం బాగు చేసుకోవాలి. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టాలి. ఇప్పుడు ఆ శ్రీమద్దాలం నుంచి ఇక్కడ దాకా వచ్చామనుకోండి, ఓ 4 నిమిషాల ఆయుష్యం అయిపోయింది, ఇంకా మళ్ళీ రాదు. కనుక అందరినీ ఆదరించాలి, అందరితోనే కలిసి ఉండాలి, మన ధర్మాన్ని మనం నిర్వహిస్తూ ఉండాలి, ఇతర ధర్మాల్ని కూడా స్వాగతిస్తూ ఉండాలి. కేవలంగా భగవంతుని యొక్క సంతానం ఒక్కళ్ళ ఇద్దరు అంటే ఒక మనుషులే కాదండి, చెట్లు వాని సంతానమే, పక్షులు వాని సంతానమే, పరమాత్మది కనిపించేటువంటి 84 లక్షల జీవరాశులు కూడా భగవంతుని యొక్క సంతానమే. కనుక భగవంతుడికి సంతోషం కలిగి ఉండాలి అంటే ఏం చేయాలంటే తల్లికి కొడుకులు బిడ్డలందరూ కలిసి ఉన్నప్పుడు ఎంత ఆనందమో, భగవంతుడికి కూడా ఏ సంప్రదాయమైనా కానీ అందరూ కలిసిమెలిసి సమాజానికి సేవ చేస్తూ కలిసి ఉండడం ద్వారా భగవంతుడికి సంతోషం కలుగుతుంది అనేటువంటి విషయం మనకు సత్సంగాల ద్వారా, పెద్దల ద్వారా, గ్రంథాల ద్వారా తెలుస్తుంది.
సర్వలోకటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపం ఒక మూర్తిగా ఇక్కడ విరాజిల్లుతున్న ఒక అమ్మవారిగా, ఒక రామచంద్రమూర్తిగా, ఒక భక్త మార్కండేయుడిగా, ఒక ఆంజనేయ స్వామిగా, ఒక దత్తాత్రేయుడిగా మనందరి రూపంలో ఒక భక్తుడిగా అవతరించి ఉన్నాడు పరబ్రహ్మ స్వరూపం. లోపల ఉన్న పరమాత్ముణ్ణి మనం చూడాలి అంటే మన మనస్సు అంతఃకరణ శుద్ధి కావాలి. ఈ అంతఃకరణ శుద్ధి కావాలి అంటే భగవంతుని యొక్క నామస్మరణ తప్ప లోకంలో ఇంకా ఏది లేదు. కనుక అటువంటి నామస్మరణ ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఇంట్లో మనం నామస్మరణ చేసుకుంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఒక కేంద్రం, ఒక స్థలం, ఒక భగవంతుని యొక్క పాదాల దగ్గర ఆ మూర్తిని చూసుకుంటూ చేస్తే, ఎందుకంటే సత్సంగం అంటే ఇంట్లో చేసుకున్న దానికన్నా ఆలయానికే ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు అంటే లోపల ఒక మూర్తి కనిపిస్తుంది. ఒక రామచంద్రమూర్తిని చూసినాం, శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం అనేటువంటి ఒక శ్లోకం చెప్తే ఆ శ్లోకంలో ఉండే దండాన్ని పట్టుకున్న రామచంద్రమూర్తి, కోదండాన్ని ధరించిన రామచంద్రమూర్తి కనిపిస్తాడు. ఆ రామచంద్రమూర్తిని చూసినప్పుడు ఒక్కొక్క వాళ్ళ మనసులో ఒక్కొక్క అభిప్రాయం ఏర్పడి ఒక పదము, ఒక వాక్యము, ఒక కీర్తనగా మారి అది వాక్కుల ద్వారా బయటకు వస్తుంది. కనుక అందరిలో ఉండేటువంటిగా ఆ భగవన్ నామాన్ని ఒక దగ్గర చెప్పుకోవడం ద్వారా ఏం జరుగుతుంది నామస్మరణ చేస్తే అంటే మనం చేసిన పాపాలన్నీ దూరం అయిపోతాయి. సత్సంగం గురించి మీకు అందరికీ చెప్పే ప్రత్యేకమైనటువంటి విషయాలు ఏం లేవు. ఎందుకంటే ఇప్పటి వరకు పెద్దలందరూ చెప్పినారు, మన గురువర్యులు కూడా సత్సంగం అంటే ఏమి తెలియని వాళ్ళు ఇక్కడ కూర్చున్నా అన్ని విషయాలు ఆకలింపు చేసుకునేటువంటి ఒక కేంద్రం ఏదైనా ఉంది అంటే అది సత్సంగమే. దాని ద్వారా ముక్తి కలుగుతుంది అని సాక్షాత్తు శంకర భగవత్పాదులు మోహముద్గరంలో మనకు తెలియజేసినారు. కనుక అటువంటి సత్సంగం ఈనాడు ఇంతింతై పెద్దలు చెప్పినట్టుగా ఒక బీజము ఒక వృక్షముగా మారి సనాతన వైదిక ధర్మాన్ని మనం కాపాడుకోవలసినటువంటి ఒక పరిస్థితులలో మనం ఉన్నందుకు ఈనాడు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో ఒక సత్సంగం ఉంటే తప్ప మనని మనను కాపాడుకునేటువంటి ఒక పరిస్థితి మనకు లేదు. మన సంస్కారం అంతా అడుగంటి పోకుండా ఒక సత్సంగము ద్వారా సంస్కారాన్ని పైకి తేవాలనేటువంటి ఒక సదుద్దేశము చేత భక్త మార్కండేయ స్వామి దేవాలయం వాళ్ళు ఒక 18 సంవత్సరాల నుంచి కష్టపడి ఈనాడు ఇంతమందిని తయారు చేసినారు. దీంట్లో ఉండేటువంటి ఒక ప్రధాన ఉద్దేశం ఒకటే, 18 అంటే 8 1 2గా ఉన్నాయి. ఒక్కటైనటువంటి ఒక పరమాత్ముని అష్టైశ్వర్యాలు అనేటువంటి ఒక మార్గాన్ని విడిచిపెట్టి కేవలం మనం పరమాత్ముని యొక్క దివ్య చరణాలు చేరాలి అనేటువంటి ఒక సంకల్పము చేత మన ద్వారా ఇంకో 10 మంది ఇదే సత్సంగానికి వచ్చి మన సంస్కారాన్ని, సత్సంగానికి వస్తే మొట్టమొదటిగా ఏముంటుందంటే రూపాయి ఖర్చు లేదు మనకు వాస్తవంగా ఆలోచన చేస్తే. బొట్టు పెట్టుకోవడానికి ఇక్కడ బొట్టును పెడతారు, కూర్చోవడానికి ఓ ఆసనం వేస్తారు, ఉక్క పోస్తే ఓ ఫ్యాన్ వేస్తారు, పదం అనరాకపోతే ఓ పుస్తకం ఇస్తారు, మంచిగా అనగలిగితే ఓ మైక్ ఇస్తారు. ఇవేవి చేతగాక చప్పట్లు కొట్టినా చివరికి పెట్టేదైతే ప్రసాదం అయితే ఇస్తారు. కనుక ఒక సత్సంగానికి వస్తే ఒక సంస్కారం అలవాటు అవుతుంది. కనుక అటువంటి సంస్కారం ఈనాడు మనం కాపాడుకొని మన సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకునేటువంటి ఒక స్థితి ఇంకా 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 ప్రపంచవ్యాప్తమై పరమాత్మ యొక్క దివ్య పరిమళ సుగంధం ఏదైతే ఉందో అందరికీ విరాజిల్లేటట్టు పరమాత్మ ఆశీర్వదించాలని.